Welcome to Siti Daily News. Telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన 6 గ్యారంటీల అమలుకు నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని అధికారులు పలు వార్డులలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడుతూ, నేటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరిస్తుందని, 5 గ్యారంటీలకు సంబంధించి లబ్ధిదారుల నుండి ఈ దరఖాస్తులను స్వీకరిస్తున్నామని తెలిపారు. నేటి నుండి జనవరి 6 వరకు జరిగే ఈ స్పెషల్ డ్రైవ్లో అర్హులు ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత వంటి 5 పథకాల వివరాలు ఈ ఫారంలో ఉన్నాయని అన్నారు. ప్రతి పథకానికి వేర్వేరుగా దరఖాస్తు చేసుకోనవసరం లేకుండా ఏ పథకానికి అర్హులైన వారు ఆ పథకానికి అవసరమైన వివరాలు మాత్రమే దరఖాస్తు ఫారంలో నింపాల్సి ఉంటుందని, అన్ని పథకాలకు అర్హులైన వారు ఒకే దరఖాస్తులోని ఆయా వివరాలు నింపితే సరిపోతుందని తెలిపారు. దరఖాస్తు ఫారంతో పాటు ration card, Aadhaar card xerox కాపీలు, అలాగే దరఖాస్తుదారుని ఫోటో ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, municipal commissioner Rajasekhar, municipal కౌన్సిలర్లు చెల్ల నాగభూషణం, సురేష్ నాయక్, వోరగంటి శ్రీకాంత్, కోఆప్షన్ సభ్యులు నూనె ప్రవీణ్, స్పెషల్ ఆఫీసర్ గౌతమ్ మరియు మున్సిపల్ సిబ్బంది, ఆయా వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు అనే బాధ్యత భేదాలు లేకుండా ప్రతి పేదవాడికి న్యాయం జరిగే విధంగా చూస్తాం. ప్రేమ్ సాగర్ రావు గారు కూడా మాకు అదే చెప్పారు. వారి మాట తప్పకుండా, వారికి చెడ్డ పేరు లేకుండా, మేమంతా దొంగలాగా పంచుకొని తినకుండా ఊరి మీద పడి మీ అందరికి న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ.
మరి గ్లాసు లేదు అక్కడ.
అట్లా ఉండరు.
అడగచ్చు మరి ఏమైందన్న.
ఏదో ఒకటి కానివ్వండి, మహిళా ఆఫీస్ మహిళ.
దాని మీద సీరియల్ వైజ్ ఉంటుంది. అయిపోయినాయి స్వామి, లేవు.
మీరు ఎవరైనా వస్తే కౌంటర్ 2 మీది, మాది 1, మీది 2.
ఈరోజు పని మీద పడే రోజు వచ్చింది. వారు చెప్పిన విధంగా మాట తప్పకుండా, కళ్ళబొల్లి మాటలు చెప్పకుండా వారు ఏదైతే ఎన్నికల్లో చెప్పారో ఆ విధానాన్ని ఈరోజు మీ ముందు చూస్తున్నాం. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల పథకానికి ఏర్పాటు చేసిన సమావేశానికి మరి విచ్చేసినటువంటి రెండో మొన్న గౌరవ ప్రేమ్సాగర్ రావు గారు మరి మన ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మన గ్రామంలో మేము ఏదైతే చెప్పామో వారికి మీరు ఓటేయండి, ముఖ్యమంత్రి గారు చెప్పిన పథకాలన్నీ మనం ప్రభుత్వం వస్తే ప్రవేశపెడతామని చెప్పాము. మరి దాన్ని మేము ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా మేము కూడా మీకు చెప్పిన విధంగా ఈరోజు ఈ సదస్సు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 6 గ్యారెంటీలలో ఇప్పటికే తొలి రోజు సంతకం చేసిన రోజే 2 గ్యారెంటీలను మహిళా సోదరిమణులకు బస్సులో, మరి మీరంతా ఎక్కడికి వెళ్తున్నారో లేదో తెలియదు కానీ మహిళా సోదరిమణులకు టికెట్ లేకుండా ఉచిత ప్రయాణాన్ని ఏర్పాటు చేశారు. అది జరుగుతున్నది, అమలవుతున్నది. అదేవిధంగా రెండవది ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉన్నది 10 లక్షలు చేసి దాన్ని కూడా అమలు చేయడం జరిగింది. మిగతా 4 గ్యారెంటీలలో మరి ఈ రోజు నుంచి ప్రారంభం చేస్తున్నాం. దాన్ని ఇప్పుడే మీ ముందు కమిషనర్ గారు ప్రారంభించి మీ అందరికీ అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి 6 గ్యారెంటీలు 4 మిగిలి ఉన్నాయి కాబట్టి వీటిని ఈ రోజు నుంచి మనందరం ప్రారంభించుకుంటున్నాం. మిత్రుడు సురేష్ నాయక్ చెప్పినట్టుగా మరి ఇప్పటి వరకు 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. చాలామంది ఒక్క కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడ్డారు, అయినా కూడా పట్టించుకోలేదు, ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మరి ఈరోజు రేషన్ కార్డు కానీ ఒక్క ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఆ రోజు మరి ప్రగల్భాలు పలికిన మన పోయిన ముఖ్యమంత్రి గారు మన ఊరికి ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు. అంతకుముందు ఇందిరమ్మ పాలనలో మన పేదవారికి, ఎస్సీలకు కానీ మిగతా వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. మరి అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ కూడా మాట నిలబెట్టుకొని మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లు కూడా త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడో నా ఇంట్లో కూర్చొని ఎక్కడో కూర్చొని కాదు, ప్రజల వద్దనే రాయాలి. ఇంట్లో కూర్చుని దొంగలకు ఇండ్లున్నోనికే రాసుకునే విధానానికి మేము ఈ రోజు నుంచి స్వస్తి పలుకుతున్నాం. మీ అందరి సమక్షంలోనే మీ అందరి ముందే అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే రాస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎవరికి భూస్వాములకు కానీ నాయకులకు కానీ ఇక్కడ నుండి ఈ పథకాలన్నీ చెందవు. పేదవారు ఎవరు ఉంటే ఎస్సీలు, బడుగు బలహీన వర్గాలు ఏదైతే దిగువ స్థాయిలో ఉన్నారో వాళ్ళందరికీ మాత్రమే ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ మోసంగా కాదు, దొంగతనం కాదు, ఏ పార్టీకి చేసినా ఎవరు చేసినా ఆడ అర్హుడైనట్టయితే అందరికీ ఇండ్లు ఇస్తాం, అందరిని ఆదుకుంటాం, అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటాం. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రేమసాగర్ రావు కూడా అదేవిధంగా ఉంటాడు. పోయిన ఎమ్మెల్యే లాగా కక్ష సాధింపు ఇవన్నీ మాలో ఉండయి. మీకు అందరికీ కూడా మేము ఇబ్బంది లేకుండా సాయం చేస్తాం, పని చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా
పాలనలో భాగంగా.
అందరికి ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మనకి 6 తారీఖు దాకా మనకి టైం ఇచ్చారు కాబట్టి ఎవరు కూడా తొందర పడకండి. మనకు 6 తారీఖు దాకా టైం ఉంది. వార్డులలో ఖచ్చితంగా అందరూ నీట్గా ఫిల్ చేయండి, డబుల్ డబుల్ కాకుండా, ఎందుకంటే కరెక్షన్స్ కాకుండా ఇంటికి తీసుకెళ్ళి మంచిగా చదివి నీట్గా నింపేసి 6 తారీఖు దాకా టైం ఉంది కాబట్టి ఎవరు తొందరపడాల్సిన పని లేదు.
ఇంటికి తీసుకెళ్ళి అందరు చక్కగా నింపారు.
చక్కగా ఫామ్స్ తీసుకెళ్ళిపోండి, నీట్గా నింపుకొని రండి. 6 తారీఖు దాకా టైం ఉంది. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలన అభయహస్తం 5 గ్యారెంటీలకు సంబంధించినటువంటి 13వ వార్డు స్థానిక క్లబ్లో ఇవాళ ప్రారంభించడం జరిగింది. 13వ వార్డు సంబంధించిన ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఏదో ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదో పథకాల కోసం ఇవాళ పొద్దు నుంచి రావడం జరిగింది. అందరికీ కూడా ఫామ్లు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల రోజుల లోపలే ప్రభుత్వం ఇచ్చినటువంటి 5 గ్యారంటీలను ఇలా ప్రజలకు అందించాలి. ఎలాంటి తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి ఇవాళ అందించాలనే ఉద్దేశంతో ప్రజల దగ్గరికి ఈ యొక్క దరఖాస్తు స్వీకరణ పని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
మేనిఫెస్టో గ్యారెంటీలను ఈ రోజు నుంచి మేము త్వరగా, గత ప్రభుత్వంలో రేషన్ కార్డు లేకుండా చాలా ఇబ్బంది పడే విధానం చూసినాం మనము. కానీ ఈరోజు నిన్న సీఎం గారు మన రేషన్ కార్డుని అతి త్వరగా ఇంప్లిమెంటేషన్ చేసినందుకు వారికి మా హృదయపూర్వక, ఎందుకంటే ఆ ఇబ్బందులు మేము చూసినాం కాబట్టి వారికి ముఖ్యంగా మేము ఈరోజు కృతజ్ఞత తెలుపుతున్నాము. రేషన్ కార్డు అనేది ఫస్ట్ యాడ్ చేసేందుకు మా తరఫున మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.